ಸರ್, ಇವೇನ వాడిండేది?
ఇవే వాడిండేది.
ಹಾಂ, ನಮ್ಮ ಜರ್ಮನ್ ಯಾರ ಕಂಪ್ನಿ ಅದು. ಸರ್, ನಿಮ್ಮ ಹೆಸರು?
ಆನಂದ್ ಅಂತ.
ಆನಂದ್. ನಿಮ್ಮೂರು?
పాతముత్తుపల్లి.
ನಿಮ್ಮ ತಾಲೂಕು ಯಾವ್ದು ಬರುತ್ತೆ?
Srinivasapura.
District?
Kolar.
ಹಾಂ ಸರ್, ಇವಾಗ ಈ ಕಂಪ್ನಿದು ನಾವು ಕೊಟ್ಟಿದ್ವಲ್ಲ ಪ್ರಾಡಕ್ಟು, ಅದು ರಿಸಲ್ಟು ಚೆನ್ನಾಗಿದೆ?
ಹ್ಞೂ ಪರವಾಗಿಲ್ಲಪ್ಪ, ಸೂಪರ್ ಆಗದೆ.
ಹಾಂ
ಈ ಕ್ಲೈಮೇಟ್ಗೆ ಇವಾಗ ಸದ್ಯ ಮಾತ್ರ ಇರೋದು ಒಳ್ಳೆಯದು.
ಹಾಂ ಹಾಂ ಹಾಂ
ಇವಾಗ ಆ ಕಡೆ ಎಲ್ಲ ಸ್ವಲ್ಪ ಬೇರೆ ಹೊಡೆದಿದ್ರೆ ಅಷ್ಟೊಂದೇನು ರಿಸಲ್ಟ್ ಏನಿಲ್ಲ.
ಹಾಂ ಹಾಂ
ಇದು ನಾವು ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಚೆನ್ನಾಗಿ ನೀಟಾಗಿ ನೋಡೋಣ ಅಂತ ಚೆಕ್ ಮಾಡಿದ್ರೆ ನೋಡಿ, ಈ ಥರ ಕೊಂಬುಗಳು ಸ್ವಲ್ಪ ಸಿಗುರು, ಕಾಯಿಗಳು ಸ್ವಲ್ಪ ಕ್ವಾಲಿಟಿನೂ సూపర్ క్వాలిటీ ಬಂದಿದೆ.
ಹ್ಞೂ ಹಾಂ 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 ಹಾಂ
ముప్పై ఎనిమిది ఉంది టెంపరేచర్ ఇప్పుడు.
ಹಾಂ
ఈ టెంపరేచర్కి మనకి ఇంత మాత్రం గ్రోతింగ్ వస్తుందంటే పర్వాలే, సూపర్గా ఉంది.
ಹ್ಞೂ ಹಾಂ ಹಾಂ
మనం దీన్ని వాడేదానిపైన మంచి మంచి రిజల్ట్ ఉంది.
ಹಾಂ ಹಾಂ ಲಾಕ್ಲು కన్నా బాగా
లక్క చూడు ఇప్పుడు లాక్ బాగా ఇప్పుడు ఇప్పుడు నాలుగో కోత పెరికిందమ్మా.
ಹಾಂ
లాక్ చూడు ఎట్లుంది, అట్లా పైన కాయ ఉంది, పువ్వు ఉంది, బాగుంది కాయ.
ಹ್ಞೂ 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 ಹಾಂ కై బాగా అవుతుంది గ్రోతింగ్.
కనీసం కింద నుంచి కాయ కాయ దండిగా ఉంది, కాయ పసులు బాగుంది.
ಹಾಂ ಹಾಂ ಹ್ಞೂ ಹ್ಞೂ
పర్వాలే, దీన్ని వాడుకోవచ్చు.
ಹ್ಞೂ ತೊಂದರೆ ఏం లేదు.
దీని తొందర ఏం లేదు. తొందర ఏంటంటే ఇప్పుడు మనకి ఈ రిజల్ట్ మనకి ఇట్లా ఏమిటికొచ్చా, తొందర ఏంటే అట్లా ముడుచుకుపోవు.
ಹಾಂ ಹಾಂ అంటే లాక్లు లాక్లు కానీ బాగుంది.
బాగుంది చూడు ఇప్పుడు కొమ్మలంతా శీఘ్రం చూడు ఇప్పుడు ఎట్లుంది. ఈడ ఈడంతా గ్రోత్ పువ్వు పిందె అంతా సూపర్గా ఉంది.
ಹಾಂ ఓకే. ఇంకా ಯಾವ ముందు వాడతారు?
కానీ ఇదే వాడదాం ఇంకా ఇది టెంపరేచర్కి ఇది సెట్ అయింది కాబట్టి మనం దీన్నే వాడాల.
అవును అవును. ಹಾಂ ಹಾಂ ಹಾಂ
పర్వాలే, దీన్ని వాడేదాన్ని ఇంకా అనుకూలం రైతుకే బాగుంది.
ಹ್ಞೂ ಹ್ಞೂ.